ది చెన్నై షాపింగ్ మాల్ శ్రావణ సంబరం కేజీ సేల్ నక్షి జ్యువెలరీ మేళా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఎలా ఎలా నడిచింది ఎందుకు ఎలిమినేట్ అయిపోవాల్సి వచ్చింది అంటే సి యు హ్యావ్ టు మ్యా అంటే వాళ్ళ కేటగిరీ మ్యాచ్ అవ్వాలి మనం ఫస్ట్ థింగ్ సో మన మైనస్ ఏంటి ప్లస్ అనేది వాళ్ళకి మచ్ బెటర్ తెలుసు సో ఆబ్వియస్ అంటే నేను దేర్ మై రీజన్ ఉంటుంది అని చెప్పి నేను ఎక్కువే మాట్లాడలేదు వాళ్ళు వెన్ ద సైడ్ ఎలిమినేట్ అయ్యారు తీసుకొని వెళ్ళిపోయా అంతే తర్వాత వచ్చే ముందు ఎమోషనల్ జర్నీ షేర్ చేసుకున్నాను మేబీ నేనున్న క్యారెక్టర్ సి నేను బయట ఎలా ఉన్నానో లోపల అలాగే ఉన్నాను నో టూ ఫేస్ ఆఫ్ నాది మేబీ అక్కడ ఏమన్నా ఉండొచ్చేమో అని చెప్పి అనిపించింది అంటే టాస్క్లు ఏమైనా పెట్టారా టాస్క్లు అన్నీ ఆడారు ఎస్ యా మొత్తం అన్నీ ఆడారు ఎంతమంది ఆడారు మొత్తం ఫిఫ్టీన్ మెంబెర్స్ పదిహేను మంది ఆడారు పదిహేను మందిలో ఇద్దరు తీశారు ఇద్దరు పదమూడు మంది ఉన్నారు ఎస్ అంతేనా ఏం టాస్క్లు ఇచ్చారు ఎలాంటి టాస్క్లు ఇచ్చారు ఇక అవి అంటే సి ఇప్పుడు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టాస్క్ అబ్బా ఎట్లా అంటే సో ఫిజికల్ స్ట్రెంగ్త్ ఎండ్యూరెన్స్ మెంటల్ స్ట్రెంగ్త్ అండ్ ఏమంటారు దాన్ని ఇంకా బజార్ టాస్క్ అట్లాంటివి సో అట్లా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టాస్క్ అంటే బిగ్ బాస్లు ఏవైతే ఉంటాయో అవి ఒక బేసిక్ పాల్యూషన్ చెప్పవచ్చు చిన్నపిల్ల చిన్న డాల్స్ చిన్న పిల్లలు ఆడి కొంచెం అంటే ఆ మూమెంట్ కిల్లలకి అనిపిస్తుంది కానీ ఆ స్పాట్ లో ఉన్నప్పుడు మాత్రం చాలా కన్ఫ్యూజ్ అయిపోతాం అంటే ఇప్పుడు పిక్చరైజేషన్ కొన్ని గేమ్స్ ఉన్నా కూడా మనకి దూరం నుంచి కూర్చొని చూడాక ఇది కరెక్టే కదా అనిపిస్తుంది కానీ బట్ దగ్గరకు వెళ్ళాక సేమ్ ఉండదు ఈ సెలక్షన్ ప్రాసెస్ ఏమని పెట్టావు కామనర్స్ది అయ్యాక ఏమని పెట్టావు వాళ్ళకి వీడియో పెట్టారు త్రీ మినిట్స్ వీడియో అంటే సి బేసికలీ నా జర్నీ నేను షేర్ చేశాను బేసికలీ నేను నా లైఫ్ ఎలా ఉండే సో నేను అందరికంటే ఎందుకు యూనిక్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫస్ట్ నేను సో లైఫ్ లో ఆల్రెడీ ఇన్ని ఛాలెంజెస్ చూసాను వై నాట్ ఇది కూడా ట్రై చేద్దాము అనేది నాకు ఒకటి అనిపించింది ఇంకో మెయిన్ మోటివ్ ఏంటంటే ఇది చాలా పెద్ద ప్లాట్ఫామ్ ఎవరైనా మెసేజ్ షేర్ చేసుకోవాలన్నా కూడా నీకు బిగ్ బాస్ ద బిగ్ ప్లాట్ఫామ్ జనాలు ఆదరిస్తారా లేదా అనేది సెకండరీ నీకు బట్ నువ్వు పెట్టే పాయింట్స్ ఎంత క్లియర్ అనేది ఇంపార్టెంట్ ఫస్ట్ థింగ్ ఇప్పుడు నా దృష్టికి వచ్చేసరికి నేను డ్రింక్ అండ్ డ్రైవ్ ఎంకరేజ్ చేయను ఫస్ట్ థింగ్ ఎందుకంటే దానివల్లనే నా తప్పు లేకుండా యాక్సిడెంట్ అయ్యి కాల్పోగొట్టుకున్నా నేను సో బయట ఎంత చెప్పినా వినరు మేబీ సమ్మోర్ యాదవ్ పాయింట్ నేను హౌస్ ఉన్నప్పుడు కానీ ఎప్పుడన్నా అట్లాంటి పాయింట్స్ వచ్చినప్పుడు కానీ మెన్షన్ చేయడానికి అంటే ఒక పర్సన్ స్ట్రగుల్ అనేది ఎవరో చేసిన మిస్టేక్ కి మనం ఎంత సఫర్ అవుతాం అనేది ఇంపార్టెంట్ అది అతను తాగి గుద్దేస్తే నాకు కాల్పోయింది లేకపోతే హ్యాపీగా వారంలో న్యూజిలాండ్ వెళ్ళిపోయి సెటిల్ అయిపోయాను అక్కడ ఓకే కారా జీప్ విల్లీస్ జీప్ నేను టూ వీలర్ పైన ఉండే డిన్నర్ కన్నా బయలుదేరాను నైట్ టువెల్వ్ థర్టీ ఆ టైం కి లేట్ నైట్ ఫోటోగ్రాఫర్స్ కాబట్టి తాగేస్తుండే ఇట్ వాస్ హిట్ అండ్ రన్ యాక్సిడెంట్ ఎలా అయింది ఏంటనేది నాకు అస్సలు ఇప్పటికీ బ్లాంక్స్ లో అయిపోయింది హిట్ అండ్ రన్ అది సో లేచేసరికి ఆల్మోస్ట్ కాలు ఒక పాదం ఇట్లా వేలాడుతుండే ఇది మొత్తం డ్యామేజ్ ఇది డ్యామేజ్ హీట్లు అర్థం కాలేదు తర్వాత తర్వాత ఏదైతే హాస్పిటల్ ప్రాసెస్ ఉందో మైండ్ పోయింది ఇంకా అది అంటే స్లో స్లోగా బాడీ ఎప్పుడైతే కూల్ డౌన్ అవుతుంటుందో పెయిన్ అనేది బయటకు వస్తుంటుంది మనకి సో అట్లా ఆల్మోస్ట్ టూ మంత్స్ ఉండే హాస్పిటల్లో నేను టూ టైమ్స్ సర్జరీ అయింది సో దట్ ఈస్ వేర్ అంటే ఇది ఒక పెద్ద ప్లాట్ఫామ్ అంటే పర్సన్ని ఇప్పుడు చాలా మంది పర్సన్ సెలెక్ట్ చేస్తారు బిగ్ బాస్లో వై నాట్ మీ అనేది ఒక క్వశ్చన్ మాకు ఉండే నాకు మనం వెళ్తే సమ్ వాట్ ఇప్పుడు సరే నేను హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాననే గ్యారంటీ ఉంది బట్ ఏమన్నా అంటే మనకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి దానివల్ల ఎంత బెస్ట్ ఇవ్వచ్చు అనేది ఆ క్యాలిబర్ నాకు తెలుసు ఓకే అంటే ఇప్పుడు ప్రతి పర్సన్ ఒక దానిలో పర్ఫెక్ట్ ఉండాలని రూల్ ఏం లేదు ఒక పర్సన్ ఫిజికల్లో పర్ఫెక్ట్ ఉండొచ్చు మెంటలీ స్ట్రాంగ్ ఉండొచ్చు ఓకే సో ఇప్పుడు నేను ఎక్కడ ఫిట్ అవుతా అనేది నాకు అక్కడికి వెళ్తే తప్ప మనకు తెలియదు మనం మనం ప్రూవ్ చేసుకోవాలంటే ఈ గేమ్ నాకు సూటబుల్లా లేదని కాకుండా అటెంప్ట్ చేసుకుంటా పోతే మనకు అర్థమైపోతుంది సో ఈ అటెంప్టింగ్ ప్రాసెస్లోనే పబ్లిక్కి తెలుస్తుంది ఓకే ఒక ఫిజికలీ ఛాలెంజ్ నేను చేయగలుగుతున్నాను అప్పుడు మనం బయట ఉండి ఎందుకు చేయలేము అనేది ఛాలెంజింగ్ ఉంటుంది ఎందుకంటే ఇవాళ రేపు అందరు కంఫర్ట్ జోన్కి అలవాటు అయిపోయి ఎవరిది వాళ్ళు జాబ్ చేస్తున్నామా ఉన్నామంటే మనిషి వాని గురించి ఆలోచించడమే మర్చిపోయారు చాలామంది సో అట్లా అంటే ఐ వాంటెడ్ బి అన్ ఎగ్జాంపుల్ లైక్ దట్ ఇప్పుడు చాలా మంది నాకు ఇది వస్తుంది అది వస్తుంది అంటారు కదా సీ నేను ఏమంటున్నాను అంటే నా మైండ్ సెట్ అందరిలాగా ఉంటుందని రూల్ లేదు అందరికీ ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుందనే గ్యారెంటీ లేదు కానీ ఇలా ఉండాలనే అని ఉంటుంది కదా ఉండాలి ఎందుకంటే అట్లీస్ట్ ఇప్పుడు మన వల్ల కనీసం పది మంది మారిన వి ఆర్ వెరీ మచ్ హ్యాపీ ఆ పాయింట్లో ఆ క్లారిటీ ఉంది కాబట్టి నేను వెళ్దామని ఫిక్స్ అయ్యాను ఎందుకంటే ఇన్ని ఫేస్ చేసినాను ఎందుకంటే బండ్ల మీద కింద పడ్డాను లిటరలీ స్కై డైవింగ్ మళ్ళీ బైక్ రైడింగ్ హార్స్ రైడింగ్ దెబ్బలు తగిలినాయి గట్టి గట్టిగా తగిలినాయి యాక్సిడెంట్ తర్వాత కూడా యాక్సిడెంట్ తర్వాత కూడా అయ్యా అయ్యో కన్యాకుమారి టు కశ్మీర్ అప్పుడు లిటరలీ నేను రోడ్ యాక్సిడెంట్లో పడితే బండి నా మీద ఉంది నేను కింద గటర్లో ఉన్నా నేను లిటరలీ ఆర్మీ వాళ్ళు వచ్చి బండి లేపారు మొత్తం ఆ విజువల్స్ ఉన్నాయి ఇన్స్టాగ్రామ్ లో అంటే అంత స్ట్రగుల్లో కూడా ఐ మీన్ అంటే పెయిన్ అనేది కామన్ అయిపోయింది దెబ్బ తగిలిన లేజ్ దులిపేసుకొని ఉంది కానీ ఏంటంటే ఇది నాకు కూడా ఒక టెస్టే ఇది ఎందుకంటే నేను ఎంతవరకు యాక్యూరసీ అనేది నాకు కూడా తెలియదు కానీ ఫ్యూచర్లో ఇట్ మైట్ బి హెల్ప్ఫుల్ నేను ఒకళ్ళకి చెప్పాలన్నా కూడా ఇది ఎలా ఉంటది అంటే మనం ఇప్పటిదాకా ఏ పర్సన్ లేరు ఏ బిగ్ బాస్ లో కానీ హిందీ తెలుగు ఎక్కడ కూడా లేదు పర్సన్ ఫిజికల్ కి ఆపర్చునిటీస్ లేదు మన తెలుగులోనే నేను కూడా ఫస్ట్ ఇచ్చే ముందు కూడా గ్యారంటీ లేకుండా ఎందుకంటే నేను కూడా ఆలోచిస్తా కదా అంటే మీకు ఒక ఐడియా ఉంది కదా ఇప్పుడు నాదొక ఒక సింపతి అండ్ ఎమోషనల్ స్టోరీ నేను సెలెక్ట్ అవుతాను నా స్టోరీ బాగుంటుంది నన్ను సెలెక్ట్ చేస్తారు అనే ధైర్యం నీకు ఉంది కదా ఉంది ఆబ్వియస్లీ ఎందుకంటే నేను ఎక్కడికో సింపతి మాట్లాడలేదు ఫస్ట్ థింగ్ సింపతి చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు ఎందుకంటే ఆల్రెడీ కొంచెం ప్రూవ్ మనం మనము పరిగెత్తగలము ఎట్లీస్ట్ అంటే నువ్వు నాకంటే ఇమీడియట్ పరిగెత్తగలవు కానీ నేను గ్యాప్ తీసుకొని పరిగెత్తగలుగుతాను బట్ ఒక పాయింట్లో ఉండవచ్చు అనే ఛాన్స్ ఉంటుంది మనకి సో ఆ బేసిస్ పైన మన మైండ్ సెట్ ఇనిషియల్ ఐఎమ్ నాట్ ఫాస్ట్ బట్ స్లో స్లో ఐ మైట్ బి ఫాస్ట్ ఆ మైండ్ సెట్తో ఉండే నాకు కొంచెం ఓకే ఓకే బైక్ రైడింగ్ అవి ఇష్టమా ప్యాషన్ అంటే ఎప్పటినుంచో ఉండే నాకు నార్మల్గా నేను యాక్సిడెంట్ కంటే ముందు కూడా బుల్లెట్ అన్నా కానీ ప్రాణము అంటే కొంతమంది ఎమోషన్ ఉంటుంది ఎవరికన్నా కూడా అది మా డాడీకి ఉండేది అది నాకు వచ్చింది అండ్ బైకింగ్లో కూడా చాలా మంది అంటే స్టార్టింగ్లో మనం నడిపించినప్పుడు కూడా ఓకే ఫిజికల్ చాలా నడుపుతున్నాడు కానీ నాకు ఎలా ఉండని అట్లా ఉండొద్దు అంటే కొంతమంది ఛాలెంజ్ చేస్తారు ఏం బై నువ్వు మొన్న మొన్న వచ్చి ఇట్ ఇట్లా స్టార్టింగ్ డేస్లో మాట్లాడుతున్నాయి కానీ నేను అట్లా తెలుసుకోలేదు చేస్తే మనం చాలా డిఫరెంట్ ఉండాలి సో కన్యాకుమారి టు కాశ్మీర్ హండ్రెడ్ అవర్స్లో నడిపాను నేను చాలా మంది అనుకోవచ్చు ఏది రాత్రంతా నడిపిన అంటే లేదు మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ అవ్వాలి నైట్ టెన్ థర్టీ లెవెన్ కల్లా రైట్ క్లోజ్ చేసుకోవాలి స్లీప్ అది ఒకటి హండ్రెడ్ అవర్స్ ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ ఉందానికి ఇంకోటి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ టెన్ డేస్లో చేశారు మనం మైనస్ ఫోర్ ఐ మీన్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ టెంపరేచర్ టు మైనస్ ట్వెల్వ్ డిగ్రీస్ సోలో రైడర్ ఐస్ ఐస్ ఇవన్నీ ఉత్తరాఖండ్ సో అక్కడ కూడా చాలా ఛాలెంజెస్ ఫేస్ చేయాల్సి వచ్చింది ఐస్ పైన నడపడం అంటే కింద పడుతుంటాము చేస్తున్న దెబ్బలు బాధ ఇల్లేటివి అంటే ఇప్పుడు మన పొటెన్షియల్ మనము ఏదన్నా అచీవ్ చేయాలనుకో ఆబ్వియస్లీ పెయిన్ వెనకాలే ఉంటుంది అది సో అట్లా రైడింగ్ ఇవన్నీ కూడా ఇట్ వాజ్ ఎక్స్ట్రీమిటీ మ్యారథాన్ కూడా సేమ్ అదే ఎగ్జాంపుల్ నాకు ఫస్ట్ నా లైఫ్ లో మ్యారథాన్ చేంజ్ మై మైండ్ ఎందుకంటే నేను ఫస్ట్ మ్యారథాన్ చేసినప్పుడు మ్యారథాన్ అయిపోయాక ఫైవ్ కిలోమీటర్స్ రన్నింగ్ రన్ ఇప్పుడు ఇప్పుడు దీనికి మనం సపోర్ట్ కాలు తీసేసి సపోర్ట్ వేసుకొని నడిస్తే ఎలా ఉంటుంది మొత్తం దీంతోనే ఫైవ్ కిలోమీటర్స్ రన్ చేసాక ఏమైందంటే నాకు చిన్నగా ఉంటుంది స్టంప్ ఇంతే ఉంటుంది స్టంప్ ఓకే సో ఈ వెయిట్ తోనే నేను లెగ్న ప్రజలంతా దీని మీదే పడుతుంది చాలా చిన్నది డాక్టర్స్ అప్పటికి ఎప్పటి మోకాళ్ళ పైకి తీసేస్తామంటే అప్పటికే ఒప్పుకోలే నేను ఆ ముందు దానికి పర్మిషన్ ఇచ్చింది నేనే ఇంకా దానికంటే పైన తీస్తా అంటే ఒప్పుకోలేదు నేను సరే ఉన్నది దాంతో మేనేజ్ చేద్దాం అనుకుని అది ఉండని ఇచ్చాము బట్ మ్యారథాన్ చేసాక అంటే ఇది ఇప్పుడు ఫ్రంట్ బోన్ ఇది మొత్తం స్కిన్ వెళ్ళిపోద్ది ఫ్రంట్ బ్యాక్ బ్లీడ్ అవుతుంటుంది కానీ నేను ఆ రోజు మాత్రం నేను చాలా హ్యాపీ ఫీల్ అయినా అంత అంత పెయిన్ ఉన్నా కూడా టైం లోపు అంటే వన్ ఆ టైం ఉంటుంది మనకు ఫైవ్ కిలోమీటర్స్ కి ఫిఫ్టీ ఎయిట్ మినిట్స్ కంప్లీట్ చేసి నేను ఐ ఫెల్ట్ వెరీ హ్యాపీ అందం అంటే మనం నించడమే గ్రేట్ అనుకున్నప్పుడు మంచి పరిగెత్తడం అంటే పరిగెత్తి ఫైవ్ కిలోమీటర్స్ టైం కి కంప్లీట్ చేస్తామంటే అది చాలా పెద్ద అచీవ్మెంట్ నాకు అక్కడి నుంచి స్టాప్ కాలేదు నాకు ఇది చాలా అడ్వెంచర్స్ కానీ ఇవన్నీ నేపాల్ చేశాను అన్న బండి పైన నేను నేపాల్ వేసి వచ్చాను అదే కదా భుక్తినాథ్ బ్రో మీకు పెయిన్ ఏం రాదా ఈ మధ్య ఏమన్నా ఇప్పుడు వస్తుందా వస్తుంది పెయిన్ అనేది కామన్ అన్నారు ప్రెజర్ ఎక్కువ పడ్డం వల్ల ప్రెజర్ ఇప్పుడు మనము ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఫార్టీ ఎయిట్ అవర్స్ నుంచి ఫోటోగ్రాఫర్ లైఫ్ సో అంతసేపు అంటే ఒక్కొక్కసారి మన బ్రాహ్మణ్ వెడ్డింగ్స్ ఉంటాయి సో అప్పుడు సో కూర్చొని లేగడము గోడు లేగడం టూ హెవీ ఇప్పుడు ఫోటోగ్రఫీ ఉన్నారా ఫోటోగ్రఫీలో ఉన్నాను మీ రెవెన్యూ ఇప్పుడు మొత్తం జనరేట్ అయ్యేది ఫోటో ఫోటోగ్రఫీ మొన్నటి వరకు ఐఐఎం లో జాబ్ చేస్తాను నేను బెంగళూరులో వీడియోగ్రాఫర్ వీడియో అక్కడ ఇప్పుడు బిగ్ బాస్ వల్ల జాబ్ రిజైన్ చేయాల్సి వచ్చింది నేను మరి ఎలా బ్రో అది చదువుకున్నాం కదా బ్రో ఎంఏ గ్రాడ్యుయేట్ ఆబ్వియస్లీ ఒక జాబ్ కాకపోతే ఇంకో జాబ్ బట్ లైఫ్ లో ఇట్లాంటి ఆపర్చునిటీ అనేది వచ్చినప్పుడే తీసుకోవాలి ఎందుకు ఇంత మంచిగా నడుస్తున్న లైఫ్ లోనే ఓకే ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ షోలోకి వచ్చావు బాగుంది బట్ నువ్వు ఇప్పుడు నీకు కొంచెం ఫేమ్ వచ్చింది నీకు ఇప్పుడు నీ లైఫ్లో ఇలాగే ఉండాలి ఈ ఫేమే నాకు కావాలి ఇలాగే ఉండాలని కోరికలు ఉంటాయి కదా కదా లేదు లేదు ఎందుకంటే సి నేను గ్రాఫ్ ఇప్పుడు డైరెక్ట్గా నువ్వు స్టార్ అవ్వడం వేరు గ్రాఫ్ చూసుకుంటూ వచ్చి ఒక లెవెల్కి వచ్చి అంటే కష్టపడి పైకి వచ్చిన పర్సన్ ఎప్పుడు కూడా మారల్ ఎథిక్స్ అనేవి ఉంటే మైండ్లో ఎప్పుడు కూడా నాకు ఇంత ఇప్పుడు నేను నేను సింపుల్ చెప్తాను నేను ఈ రోజు వరకు మా డాడీ ఇచ్చిందే నేను వాడుకున్నాను అది బండి కానీ కారు కానీ ఏదైనా కానీ చాలా మార్చేయచ్చు కదా అంటే నేను అది రిపేర్ చేసుకుని వాడతాను ఇప్పటికీ కారు రేపు కొందామన్నా కూడా సెకండ్ హ్యాండ్ లో కొన్నాను నేను సారీ సెకండ్ హ్యాండ్ లో కొంటా ఫస్ట్ హ్యాండ్ కొన్నాను ఎందుకంటే నాకు పన్ను నడుస్తుంది చాలు అంటే నేను పెరిగిన విధానం అది ఇప్పుడు ఫేమ్ వచ్చినా రాకపోయినా ఈ రోజు నేను బిగ్ బాస్ లో ఉన్నా లేకపోయినా రేపు నాకు బిగ్ బాస్ వల్ల ఆపర్చునిటీస్ వచ్చినా వెరీ హ్యాపీ ఒకవేళ రాకపోయినా కూడా బ్యాక్ టు బేస్ సింపుల్ అంటే బతకాలనుకుంటే స్టూడియో వేసుకొని కూడా బతికేయచ్చు మనం తినడానికి తిండి బతకడానికి అంటే ఈరోజు మనం బతుకుతున్నాము అంటే ఈరోజు తింటున్నాం అంటే దట్స్ వెరీ హ్యాపీ అన్న ఎందుకంటే స్ట్రగుల్ చూస్తాం కదా లైఫ్ లో అనిపిస్తుంది అంత సంపాదించి కూడా డబ్బె వెనకాల పరిగెత్తి ఏమి ఉండదు అంటే చాలా మంది ఇది చాలా ఫూలిష్ అనుకుంటారు కానీ రేపటి గురించి ఆలోచించాలనుకుంటారు ఆలోచించాలి కానీ మరీ ఎక్కువ కూడా ఆలోచించదు అనేది నా కాన్సెప్ట్ ఈ రోజు ఈ రోజు గురించి అంటే బయట ఏమైపోతుంది అంటే రేపటి గురించి ఆలోచించి ఈరోజు హ్యాపీగా ఉండడం మర్చిపోతున్నారు సో అదొక్కటి నాకు అది అంటే అట్లా పెంచినారన్న ఇంట్లో చెప్పాలంటే నువ్వు డబ్బున్నా లేకపోయినా ఏం చేస్తుంటారు డాడీ సెక్రటేరియట్ లో సెక్షన్ అసిస్టెంట్ మన హోమ్ డిపార్ట్మెంట్ లో మమ్మీ హౌస్ వైఫ్ తమ్ముడు మన కార్పొరేట్ లో చేస్తారు వాళ్ళ వైఫ్ కూడా కార్పొరేట్ వైఫ్ కూడా ఇప్పుడు వర్కింగ్ తను కూడా ఫీలింగ్ మీ పెళ్ళింది పెళ్ళింది ఒక బాబు నాడు పెళ్ళి బాబు బాబు త్రీ ఇయర్స్ లాక్డౌన్ లోనే వెడ్డింగ్ అయింది అది ఇప్పుడు మీ బాబు చూసాడా చూస్తాడు టీవీలో చూసాడా ఇంట్లో వాళ్ళు ఇంట్లో అంటే ఫస్ట్ టైం కదా ఫస్ట్ టైం అంటే వీళ్ళకి అచీవ్మెంట్స్ అన్ని కూడా దే గుడ్ కానీ నేను చూసిన వాళ్ళ దాంట్లో ఎక్సైట్మెంట్ ఏంటంటే బిగ్ బాస్ నేను ఆడుతున్నా వాళ్ళు ఆడుతున్నారో అర్థమవుతులేదు నాకు అంటే సి నెంబర్ ఆఫ్ థాట్స్ ఉంటాయి వాళ్ళకి ఇక్కడ లోపల ఏం జరిగిందో ఎవరికి తెలియదు నాకే సరిగా తెలియదు బయటికి వచ్చి నువ్వు ఉన్నావా లేదా నీ వీడియోలు ఈరోజు వస్తున్నాయి రివ్యూస్ వస్తున్నాయి అంటే నేను షాక్ అరే మేము ఆల్రెడీ పది రోజుల ముందున్నాం మీకంటే మీరు ఎంత చెప్పినా మాకు ఇరిటేషన్ ఉంటుంది తప్ప మేము మీ స్టేజ్కి రాలేము సింపుల్ చెప్పా ఎపిసోడ్స్ చూస్తూ ఎంజాయ్ చేయండి నేను కనిపించారా హ్యాపీ ఫీల్ అయ్యండి రీచ్ ఎలా ఉందో చూసుకోండి అంతే అంతకు మించి నువ్వు క్వశ్చన్ అడిగినా కూడా నేను ఆన్సర్ చేయలేను ఎందుకంటే నాకేం తెలీదు కాబట్టి అంతే కదా మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంట తెలీదన్న అది చెప్పారు నీకు ఏం చెప్పలేదు ఎలిమినేట్ అయిపోయారు ఎలిమినేషన్ ఇస్ డన్ యూఆర్ డన్ దాని తర్వాత మళ్ళీ ఒక మా అసలు ఎవరు మాట్లాడేది కూడా లేదు నన్ను మళ్ళీ తీసుకుంటే ఒక ఫుల్ స్టాప్ అయిపోయిందన్నా మళ్ళీ స్టాప్ మళ్ళీ తీసుకుంటే తీసుకుంటే అదృష్టమే అది అంటే మేబీ పబ్లిక్ నిజంగా కావాలి అనుకుంటే నిజంగా ఓటింగ్ ఉంది అనుకుంటే దే విల్ ఇప్పుడు నువ్వు ఓటింగ్లో ఉంటావా ఓటింగ్లో ఉండదు ఎందుకంటే ఓటప్లు ఇచ్చాను సో అదే చెప్తున్నా దర్ ఇస్ నో క్లారిటీ ఇప్పుడు మాకు గానీ వాళ్ళకు గానీ మాకు ప్రాపర్ ప్రోటోకాల్ అనేది మేము ఉంటామా లేదా అనే సెకండరీ బట్ నేను జర్నీ ఎంజాయ్ చేశాను షూటింగ్ వెరీ హ్యాపీ అంటే సెలబ్రిటీస్ తోటి ఇప్పుడు నవదీప్ గారు కానీ ఐ ఫెల్ట్ వెరీ హ్యాపీ మాట్లాడినప్పుడు కానీ నన్ను అప్రిషియేట్ చేసినప్పుడు కానీ అభిజిత్ గారిని నా కోసం స్టేజ్ దిగొచ్చి మెమరీస్ ఇప్పుడు అవి షేర్ చేయను యూ విల్ వండర్ యాక్చువల్లీ ప్రసన్న ఇన్ని చేయగలుతాడా అంటే నా అన్ని టాలెంట్స్ ఏవైతే ఉన్నాయో మీకు ఏం చేయలేడు కాదు అన్ని చేయగల సో నేను ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ తో వెళ్ళలేదు కాబట్టి వస్తే నా అదృష్టం రాకపోతే ఇక ఐఎమ్ హ్యాపీ విత్ దిస్ చలో అట్లీస్ట్ ఫ్యూ పీపుల్ ఆర్ దేర్ హు ఆర్ ఎంజాయింగ్ మీ అనేది నాకు అనిపిస్తుంది అది ఎవరు ఇప్పుడు ఫార్టీ ఫైవ్ మెంబర్స్ వచ్చారు స్టేజ్ మీదకి జడ్జ్మెంట్ ఎలా ఉందన్న రైట్ రైట్ వేలో తీసుకున్నారని అనుకుంటున్నా రైట్ వే అన్న అదైతే హండ్రెడ్ పర్సెంట్ రైట్ ఇట్స్ ఎందుకంటే నాకు తెలిసి పాతయ్య అన్నీ కూడా మైండ్లో పెట్టుకునే దే టు అ ప్రాపర్ జడ్జ్మెంట్ అంటే ఎవర్ ఫిట్ యు ఆర్ నాట్ అనేది అంటే ఇది ఒక్కదాంతో అయిపోలేదు సెకండ్ ఛాన్స్ కూడా ఇచ్చారన్న ఇప్పుడు ఒక దాంతో ఫైనల్ చేయలేదు ఎవరిని మరీ ఎక్స్ట్రీమిటీ ఉంటే ఫస్ట్ రౌండ్లో తీసేసారు కానీ బెస్ట్ అనిపించిన వాళ్ళని వాళ్ళు సెకండ్ ఛాన్స్ కూడా ఇచ్చారు అన్ని ఇచ్చారు సెలక్షన్ ప్రాపర్స్ అంటే యూ హావ్ టు ప్రూవ్ యువర్ సెల్ఫ్